పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. మనుషులను మనస్సులను మార్చగలిగే సందేశం క్రీస్తు సందేశం. మన సమాజంలో, మన రోజువారీ జీవితాల్లో ఎంతోమంది తారసపడుతుంటారు. కొందరిని పలకరించలేం, వారితో మాట్లాడలేం. కొందరు మాట్లాడితే ముగ్ధులమవుతాం, ఇంకా మాట్లాడాలనిపిస్తుంది. వారి మాటల్లో ఏదో క్రొత్తదనాన్ని చూస్తాం. వారి మాటలు మనలో మార్పును తెస్తాయి. ఇదే సారూప్యమైన సన్నివేశాన్ని నేటి సువార్తలో చూస్తూ ఉన్నాం. పర్ణశాల పండుగకు వెళ్ళిన యేసుక్రీస్తును పట్టుకోవాలని అధికారులు, ప్రధానార్చకులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రయత్నిస్తున్నారు. ఆ సమయంలో యేసును బంధించాలని అక్కడికి వెళ్ళిన బంట్రౌతులు ఎప్పుడైతే యేసు ప్రభువు మాటలు విన్నారో ఏదో నూతన బోధను, నూతన సందేశాన్ని విన్న అనుభూతిని పొంది ఆయన వలె ఎవడునూ మాట్లాడలేదు అని వాంగ్మూలమిచ్చారు. అవును, ఎప్పుడైతే మనం మన మనస్సును కేంద్రీకరించి భక్తితో, గౌరవంతో యేసు ప్రభుని మాటలు వింటామో ఆ మాటలు మన జీవితాన్ని మార్చివేస్తాయి. జీవితం పట్ల ఒక సానుకూల దృక్పథాన్ని కల్పిస్తాయి. ఆ బంట్రౌతుల విషయంలో ఇదే జరిగింది. ఎప్పుడైతే వారు యేసు ప్రభు మాటలు విన్నారో అప్పుడు వారి జీవితంలో మార్పు చోటు చేసుకుంది. నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని పొందారు. ఆ తర్వాత ఆ బంట్రౌతులు బహిరంగంగా కాకుండా చాటుమాటుగా క్రీస్తును అనుసరించి ఆయన అనుచరులుగా మారారు. నేడు మనలో చాలామంది ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా ఉందంటే, చాలా సందర్భాల్లో పూజా పఠనాలు, ప్రసంగం అయిపోయిన తర్వాత గుడికి వెళ్తుంటారు. అది మనకు నిండు ఆశీర్వాదాలను అందించదు. గుడి గంటలు మ్రోగిన వెంటనే గుడివైపునకు మన అడుగులు పడాలి. అప్పుడే క్రీస్తు అడుగులు అడుగులు మన ఇంటి వైపు పడతాయి. నిండు పూజలో పాల్గొని నిండైన ఆశీర్వాదాలు పొందుతాం. ఈ రోజుల్లో నీవు, నేను, మనమంతా ఆ క్రీస్తు మాటల్లో శక్తిని చూడాలి. ఆయన గుండెల్లోని దయను చూడాలి. ఆయన చూపుల్లోని కరుణను చూడాలి. అంటే క్రీస్తు మాటలను మనస్ఫూర్తిగా ఆలకించాలి, ఆదరించాలి, అంగీకరించాలి. ఎప్పుడైతే దేవుని వాక్కును పరిపూర్ణ భక్తితో, గౌరవంతో ధ్యానిస్తామో ఆ వాక్కు అయిన దేవుడు మనలను దీవిస్తాడు, మారుస్తాడు, మన కుటుంబాల్లో జీవిస్తాడు. ఆ బంట్రౌతుల జీవితాన్ని మార్చిన క్రీస్తు మనలను మార్చాలని ఎదురు చూస్తున్నాడు. మరి మనం ఆయనను ఆలకించడానికి సిద్ధంగా ఉన్నామా?